సో మీరు నాలాగా ఇంట్లో ఉంటూ బిజినెస్ చేయాలనుకుంటున్నారు. సో చిన్న అమౌంట్తోనే బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అండ్ హౌస్ వైఫ్స్ మోస్ట్లీ ఇంట్లో ఉన్న వాళ్ళు చేయాలనుకుంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్. సో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that మీరు కొత్తగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో మన ఆఫ్లైన్ కస్టమర్స్ అండి 3-4 మెంబర్స్ అయితే వీడియో క్లిక్ చేశాను, మీరు చూడండి. సో ఆల్మోస్ట్ అయితే అన్ని వీడియోస్ అయితే క్లిక్ చేయలేను. సో మీరు చూడండి క్లియర్గా, నేనే సేల్ చేసుకుంటున్నాను, నేనే వీడియో క్లిక్ చేసుకుంటున్నాను. సో అన్నీ నేనే చేసుకుంటున్నాను, ఇక్కడ వేరే వాళ్ళదంటూ ఏమి రోల్ ఉండదు. ఎడిటింగ్ నేనే చేసుకుంటాను, అన్నీ నేనే. సో మీరు కానీ ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు. సో మన కస్టమర్స్ అయితే మీరు చూడండి, వీళ్ళు వాట్సాప్ ద్వారా కస్టమర్ వేరే వాళ్ళకి అంటే ఎవరికైతే శారీస్ తీసియాలనుకుంటున్నారో వాళ్ళకి ఫోటో షేర్ చేసి సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు. సో ఇలా అయితే మనకి ఆన్లైన్ సేల్స్ కానీ ఉంటుంది ఎక్కువ. సో వేరే విలేజ్ నుంచి కానీ సెలెక్ట్ చేసుకొని మన దగ్గర పర్చేజ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో నేను ఒక డేకి ఎంత ఎర్న్ చేస్తానో నేను ఈజీగా మీకు లాస్ట్ ఆఫ్ the video చెప్పేస్తాను. సో ఇందులో నాకు ఖర్చు ఎక్కువ లేదు, నేను ఓన్లీ స్టాక్ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను, నా వర్క్ చేసుకుంటూనే కిడ్స్ని చూసుకుంటూ సో ఇవి సేల్ చేసుకుంటాను. ఐబ్రోస్కి ఫేషియల్కి వచ్చినప్పుడు అవి చేసుకుంటాను, బ్యాంగిల్స్ ఫ్యాన్సీ కలెక్షన్కి వచ్చినప్పుడు అవి సేల్ చేసుకుంటూ అండ్ ఈ శారీస్ డ్రెస్సెస్ ఇవి సేల్ చేసుకుంటాను. ఈ 3 కంబైన్గా చేస్తాను. అండ్ బిఫోర్ that ఇంకా మ్యాక్రమ్ డిజైన్స్ ఇవన్నీ కానీ వేసేదాన్ని. Due to my health issue అవి స్టాప్ చేసి ఓన్లీ ఈ త్రీ బిజినెస్ అయితే రన్ చేస్తున్నాను. సో మీరు చూడండి మా కస్టమర్స్ టోటల్ వచ్చేసి ఎన్ని శారీస్ పర్చేజ్ చేశారో. సో ఇవైతే ఓపెన్ చేసి చూపించట్లేదు because ఈ శారీస్ వేరే వాళ్ళకి వీళ్ళు పెట్టాలి. సో అందుకని సో వీడియోస్ అయితే మీరు క్లియర్గా చూడండి, నేనే క్లిక్ చేసుకుంటున్నాను. సో వీళ్ళు వచ్చేసి ఆఫ్టర్నూన్ వచ్చిన కస్టమర్స్, వీళ్ళు వచ్చేసి జార్జెట్ శారీస్ తీసుకున్నారు. 550 రూపీస్ శారీస్ నేను వీడియో పెట్టాను కదా, ఆ శారీస్ తీసుకున్నారు. సో చాలా వరకు అయితే కస్టమర్స్ కంఫర్టబుల్గా ఉండరు, ఎందుకంటే ఎలా ఉంటే అలానే వచ్చేస్తారు. సో ఇంట్లోనే కాబట్టి సో నేను వాళ్ళ వీడియోస్ క్లియర్గా తీసి మీకు పెట్టలేను, అందుకే నేను ఓన్లీ శారీస్ వరకు వీడియో క్లిక్ చేస్తాను. సమ్టైమ్స్ సమ్ కస్టమర్స్ పెట్టేస్తాను because వాళ్ళు మాకేమీ రిస్ట్రిక్షన్స్ లేదు పెట్టుకోక అని చెప్పేస్తారు. సో నా ఆఫ్లైన్ కస్టమర్స్ ఆల్మోస్ట్ అయితే హ్యాపీగానే నా దగ్గర నుంచి వెళ్తారు. నేను అంత మంచి క్వాలిటీ ఇస్తాను నా కస్టమర్స్కి, ప్రైస్ కానీ అలానే రీజనబుల్గా ఇస్తాను. సో వన్స్ ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు నెక్స్ట్ టైం Meena Collections దగ్గరికి వెళ్ళాలి అని అనుకోవాలి, కానీ అక్క ప్రైసెస్ ఎక్కువ చెప్తుంది, క్వాలిటీ బాగాలేదు, వెళ్ళకూడదు అని ఎవ్వరూ అనుకోరు. అంత మంచిగా నాకు సక్సెస్గా బిజినెస్ రన్ అవుతుంది. సో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఒక చిన్న అమౌంట్ సెట్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ షిప్పింగ్లోనే ప్రొవైడ్ చేస్తాం. మేము సెట్ వైజ్ తీసుకోవాలి ఇలా ఏం పెట్టము, మీరు సింగిల్స్లో అన్నా పర్చేజ్ చేయొచ్చు. మీకు ఎంత అమౌంట్కి కావాలంటే అంత అమౌంట్కి పర్చేజ్ చేయండి.
ఏదన్నా మ్యారేజ్ ఆర్డర్, ఏదన్నా ఫంక్షన్ ఇలా ఏదన్నా ఉన్నా మీరు సెలెక్షన్ చేసుకుంటే మేము ఫ్రీ షిప్పింగ్లోనే ఇక్కడ నుంచి సెండ్ చేస్తాము. And this is our second channel, please do subscribe and ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. సో కస్టమర్స్ అయితే మీకు ఈ వీడియోలో చూడడానికి చాలా తక్కువ టైం అనిపిస్తుంది, కానీ అలా కాదు. సో ఎంత ప్లస్ పాయింట్స్ ఉంటాయో అంతనే కొంచెం ఇది ఉంటుంది, ఏంటంటే టైం ఎక్కువ పడుతుంది. సో షాప్ అయితే ఏంటి విత్ ఇన్ 20-30 మినిట్స్లో వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏంటి అంటే వచ్చి కూర్చుంటే నిదానంగా చూసి చెక్ చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఫోన్స్లో చూపించి చాలా టైం తీసుకుంటారు. సో ఇందులో కొంచెం ఓపిక ఉండాలి. శారీస్ బిజినెస్ చేయాలంటే ఎంతో పేషెన్స్ లెవెల్ హై లెవెల్లో ఉండాలి. సో నాకైతే ఎటువంటి నెగిటివిటీ లేదు. నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ అంత మంచి వాళ్ళు. ఏదో సేల్ చేస్తున్నాను ఏదో మీకు చెప్పేద్దామని కాదు. సో ఆన్లైన్ కస్టమర్స్ రివ్యూ మీరు చూడండి, వన్స్ కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసి చూడండి, రీసెలర్స్ అందరూ కామెంట్ పెట్టారు. సో ఇలా అయితే నేను చేసుకుంటాను. కస్టమర్స్ అయితే హ్యాపీగా నా దగ్గర నుంచి వెళ్తున్నారు. అండ్ వీళ్ళు వచ్చేసి ఈవినింగ్లో వచ్చిన కస్టమర్స్. ఈవినింగ్ టైంలో మన కలెక్షన్ బయటికి వెళ్ళింది కదా, అంటే టైలర్స్ దగ్గరికి, మిషన్ దగ్గరికి వెళ్తాయి కదా, అక్కడ మన కలెక్షన్ చూసి చాలా బాగున్నాయి కలెక్షన్ అని మళ్ళీ వాళ్ళ నేబర్స్, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి అగైన్ ఈవినింగ్ మన దగ్గరనే పర్చేజ్ చేశారు. సో వీళ్ళు మన రెగ్యులర్ కస్టమర్స్, ఎప్పుడు వచ్చినా 4 to 5Kకి పర్చేజ్ చేస్తారు. సగం అమౌంట్ అప్పుడే పే చేస్తారు, మిగిలిన రిమైనింగ్ అమౌంట్ విత్ ఇన్ 1 మంత్లో పే చేస్తారు. సో ఏ బిజినెస్లో అయినా కామన్, ఏది బారో తీసుకెళ్దాం. సో నేనైతే 1 మంత్ టైం ఇస్తాను, 1 మంత్లో పే చేయండి అని. బట్ 1 మంత్లో ఎవరూ పే చేయరు, 3 to 4 months, 1 year కానీ తీసుకునే వాళ్ళు ఉంటారు. సో మీకు క్యాష్ ఇచ్చి చేసే కస్టమర్స్ అయితే బెటర్ అని నేను అనుకుంటాను. సో మోస్ట్లీ అయితే ఒక 50 రూపీస్ తీసుకొని క్యాష్ మీద ఇచ్చేయండి, బారో అనుకుంటే ఓ 100 రూపీస్ శారీస్ మీద తీసుకోండి. సో ఇలానే మీరు సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాయి. Until then keep watching my videos. Thank you for watching and please do subscribe.